ఎఫెసీ 5:2, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకున్నాడు. ఆయన ఎందుకు అర్పణగా బలిగా అర్పించుకున్నాడు? మనల్ని పరిమళ వాసనగా ఉండుటకు, పరిమళ వాసనగా ఉండుటకు. కాబట్టి గతంలో మనం ఎటువంటి వాసన, దుర్గంధముతో నిండిన వారం. అటువంటి దుర్గంధం మన దగ్గర ఎందుకు కొడుతూ వచ్చిందంటే, అది ఎఫెసీలో 2:1 అంటాడు కదా, పాపముల చేతను అపరాధముల చేతను ఉన్నారు అనిలే, పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారు. లాజరు అనే వ్యక్తి 4 రోజులే, 4 రోజులకి అంత కంపు కొట్టాడు. నేను నా జీవితంలో 25 సంవత్సరాలు పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వాడనై నా ఇంటి వారికి, సమాజంలో, సంఘములో చచ్చిన వాడిని కంపు వాసన కొడుతూ ఇబ్బందికరంగా అనేక మందికి వాసన కొడుతూ ఇబ్బంది పరిస్థితిలో ఉండేవాడినిగా ఉంటుంది. కాబట్టి ఈ దినాల్లో కొంతమంది 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు రక్షణ పొందరు. ఇంకా పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారై ఇతరులకు ఇబ్బంది వాసన, దేవుడు పరిమళ వాసన ఉంటకు తన్ను తాను అప్పగించుకుంటే మనం ఇంకా కంపు కొడుతూ దుర్గంధంతో నిండిన వారంగా ఉంటాం.